కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు ఎనలేని పథకాలు ప్రవేశపెట్టి వారి అభివృద్ధికి కృషి చేసిందని అన్నారు. మునుగోడు ఉప ఎన్నిక బీజేపీ అభ్యర్థి అమ్ముడుపోయి తీసుకువచ్చిన ఎన్నికని 18,000 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయిన బీజేపీ అభ్యర్థికి బుద్ధి చెప్పాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసి తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి తెలంగాణను సాధించారని మునుగోడు నియోజకవర్గం ప్రజలు చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఉప ఎన్నికల ప్రచారంలో టీపీసీసీ సభ్యులు నూకల రమేష్, పి రఘునాథ్ రెడ్డి, చిలుమల శంకర్, బోధ్ నియోజకవర్గం నాయకులు డాక్టర్ వెన్నెల అశోక్, జిల్లా ప్రధాన కార్యదర్శి భూపతి శ్రీనివాస్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు రొడ్డ శారద, నస్పూర్ పట్టణ మహిళా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట యశోద, మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లవి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీపతి మల్లేష్, మైనార్టీ జిల్లా నాయకులు ఖలీద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎట్లున్నదంటే అమ్మా, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది.
వస్తే ఇంకోటి మీకు 100 రోజుల పని ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీకు 2000 కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు కోటేయండి. ఇక అన్ని ధరలు అయితే ఎట్లా పెరిగినాయి? మనం సపోర్ట్ చేద్దాం. మనం
చూడాలి. ఇంకా లేవలే. ఇది పక్క మనోట్లు మేడం.
ఇక్కడికి వచ్చి ఫాదర్ బ్లెస్సింగ్స్ మళ్ళీ చాలా మంచి అమ్మాయి. రైతు బంధు ఇస్తున్నారు కదా కేసీఆర్, ఉన్నోళ్ళకి భూస్వాములకు లక్షల రూపాయలు ఇస్తున్నారు. కౌలు వాళ్ళకి మంచిగా.
మా చిన్నమ్మ పిన్ని పాపం నరం పట్టుకొని మంగళూరులో మన
అక్కడ వడ్లను 2500 ఉంటుంది రూపాయలు, సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తుంది. ఇక మరి పెరిగింది మంచి నూనె ఎట్లా పెరిగింది?
ఇందిరాగాంధీ ఉన్న కానీ చేస్తున్నాం, ఇందిరాగాంధీ ఉన్న కానీ చేస్తున్నాం, అంతే.
అక్కయ్యలు అందరూ మాట్లాడుకొని ధరలు పెంచి ఎన్ని పనులు చేస్తున్నారు?
చేసి పని చేసిన వాళ్ళే గొప్ప వాళ్ళు.
అదే మేము చెప్పేది కూడా అదే తల్లి.
పోయేటప్పుడు అమ్మ ఇక్కడ ఏదో పని చేసుకుంటుంది అన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఈయన 18 అంబానీలు 1600 కోట్లు ఒక రోజుకు గులాంగిరి చేయాల్సి వస్తుంది. మనం ఇక ఓటుతో
అని చెప్పిన అంటే మేడం అప్సెట్ అవుతుంది ఇల్లుని చూసి.
ఎన్నోసారి
6 లక్షల రూపాయలు వస్తుంది, మా కష్టం చేసుకుంటారు.
మరి కాడి బట్టి వ్యవసాయం చేసేటోళ్ళకేమో లాభం లేదు.
100 సంవత్సరాలు.
పెద్ద ఇప్పుడు గ్యాస్ కాంగ్రెస్ ఉంటేనే మీకు జాబ్ కార్డు.
టీఆర్ఎస్ బీజేపీ కంటే ఒక 20 ఓట్లు ఎక్కువ అయితే
కాంగ్రెస్ పార్టీ గుర్తు కోటేయండి. మొట్టమొదటిసారి ఇప్పుడు రేవంత్ రెడ్డి కాదు, ఆమె చెప్పింది కదా, ఎవరు మన గంగ చేయి గుర్తుకోటేయమని అడగడానికి వచ్చినాము. అమ్మ, అన్ని ధరలు ఎట్లా పెంచిండ్రు కాండు. ఇక సరే ఇస్తాడు కావచ్చు, 1,50,000 ఇస్తాడు కావచ్చు, కానీ
నోట్లు వేసుకొని గెలిచిండు. ఆయన తెచ్చిన ఇండ్లే.
నియోజకవర్గమే. మొన్న మీటింగ్ అయింది రేవంత్ రెడ్డిది.
అది
మన ఆడోళ్ళ ఓట్లు మనం వేసుకున్నా కూడా
బాగున్నది మన ఇంటి ముందు, ప్రతి ఇంటికి.
రాత్రి వచ్చింది, రాత్రి వచ్చింది ఇదంతా.
చేయి గుర్తు కాంగ్రెస్ పార్టీ కోటేమని అడుగుతానికి వచ్చినాం. కేసీఆర్ ఆయన కుటుంబం మంచిగా ఉండాలని గ్యాస్ ధర ఎట్లా పెరిగింది? గ్యాస్ సిలిండర్ ఇవాళ 1200 అయింది. నిలబడ్డది. అమ్మ, కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు కోటేయమని అడగడానికి వచ్చినాం. ఎందుకు వేయాలని అడగాలి. పెంచిండు, ఇవన్నీ పెంచిండు ఈయన. RTC
Government land madam, police station. అంటే ఇక్కడ అంతా మా మామూలే.
అందరు చుట్టాలు.
మా అమ్మగారు ఇక్కడ.
ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఆర్టీసీ బస్ ఛార్జీ పెంచుతున్నారు. నమస్తే తల్లి. అన్ని షాపులే ఉన్నాయా?
ఏ సైదులు.
మన మును ఒకసారి మన ఓట్లు మనమే వేసుకుందాం, ఆడబిడ్డను గెలిపిద్దాం. అమ్మ, ఈ ఢిల్లీలో మోడీ బీజేపీ వాళ్ళు ఏం చేస్తుందంటే నాకేమో కరోనాతో పాల్వాయి గోవర్ధన్ రెడ్డి బిడ్డ నిలబడ్డది శ్రవంతి. ఇక ఉన్న అభ్యర్థులలో మంచిగా చదువుకున్నాను.
రేట్లు పెరిగినాయి, దోపిడీ చేసుకుంటాడు.
ఇంటికో ఉద్యోగం అయిందట, డబుల్
ఒక్కొక్కటి తీసుకోండి అమ్మ. అందరికి ఇస్తుగా అమ్మ.
2500 కొంటుండ్రు. అంటే గవర్నమెంటే 500 ఎక్కువ ఇచ్చి వడ్లను కొంటుంది. ఇందులో ఒక పత్తి ధర తక్కువ పడ్డదమ్మా. మిగతా అన్నీ కూడా మన కాంగ్రెస్ పార్టీ వస్తే మీకు రైతులకి సబ్సిడీలు వస్తాయి. ఇప్పుడు ఎరువులు ఎట్లా పెరిగినాయి తల్లి? అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు వ్యవసాయ పనిముట్ల మీద, ఎరువుల మీద సబ్సిడీలు వచ్చేటివి. మీకు సబ్సిడీలు వస్తాయి. మళ్ళీ మీరు పండించిన పంటకి గిట్టుబాటు ధర వస్తుంది. కేసీఆర్ ఏమో వరేస్తే ఊరే అనబట్టి నేను ప్రభుత్వం ఏం వ్యాపార సంస్థ కాదు, నేను కొనా అని. మళ్ళీ హుజురాబాద్ ఎలక్షన్ వచ్చిందని మొన్నటిసారి కొన్నాడు. అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఐకేపీ సెంటర్లు పెట్టి ఊళ్ళోనే ధాన్యం కొనలేదా అమ్మ?
కొన్నారు.
ఇప్పుడు మీరేమో పంట పండిస్తారు, ఎండకి ఎండుకుంటా వానకు తడుచుకుంటా. మళ్ళీ మీరు పంట అమ్ముకొని పోతే ఎన్ని తిప్పలు పెడుతున్నారమ్మా. కాంగ్రెస్ ఉన్నప్పుడు అట్లుండేనా? మీరు ఒక్కసారి న్యాయంగా ఆలోచించి చెప్పండి. ఇక మరి కేసీఆర్ అట బంగారు తెలంగాణ చేసిండట, ఇక్కడున్న రైతును ఆదుకుంటలేడు. పంజాబ్లో పోయి అక్కడ వాళ్ళకు 3 లక్షలు సాయం చేసిండు ఒక్కో రైతుకి. ఇక విమానం కొనుక్కున్నాడు 100 కోట్లు పెట్టి. బంగారు తెలంగాణ అయిపోయిందట. ఇక మళ్ళీ బంగారు భారతదేశం చేస్తాను పోతాడు. ఇక పోనీ ఈయన ఉన్నాడు కదమ్మా రాజగోపాల్ రెడ్డిని పోయినసారి మీరు గెలిపించిండ్రు. 18,000 కోట్ల కాంట్రాక్ట్కి అమ్ముడు పోయిండు ఆయన. అన్ని ధరలన్నీ మన మీదనే ఇస్తున్నాడు ఆ మోడీ. గ్యాస్ ధర ఎంత అయింది తల్లి? అంతకుముందు ఎంత ఉండేనమ్మా గ్యాస్? కాంగ్రెస్ ఉన్నప్పుడు 470 ఉండే, ఇవాళ 1200 అయింది. 3 సిలిండర్ల కన్నా ఎక్కువ తీసుకుంటే ఇంకా 500 ఎక్కువనట. మంచి నూనెకి ఎంత అయింది తల్లి? అప్పుడు 80 రూపాయలు ఉండే, ఇప్పుడు 200 రూపాయల దాకా అయింది. ఉప్పు ప్యాకెట్ 2 రూపాయలు ఉండే, ఇవాళ
10 10
12 రూపాయల, 15 రూపాయలు కూడా అయింది కొన్ని కంపెనీలు బట్టి.
10 12 కంపెనీ బట్టి ఉన్నాయి అవి.
మరి ప్రతి ఒక్కటి మనం వాడే సబ్బులు, పేస్ట్లు, మనం పప్పులు, ఉప్పులు అన్ని ధరలు పెరిగినాయి. మరి మనం ఎట్లా బతకాలి తల్లి?
పని చేసుకోవాలంటే ఎంత పని చేసి ఏం బతారు?
ఇక పని చేసినా కూడా మనకు అమ్మ ఒక్కరోజు కూలీకి పోతే ఒక నూనె ప్యాకెట్ రాగా ఇంకా అసలు ఏమన్నా వస్తే 1000 రూపాయలు మనం పట్టుకొని పోతే 4 వస్తువులు వస్తున్నాయి. ఇక మరి ఇట్లా ధరలు పెంచి మన సామాన్యుల రక్తాన్నే పీలుస్తున్నారు వీళ్ళు. మీరు ఆలోచించండి, కాంగ్రెస్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుండే, జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఆడోళ్ళు ఉన్నారు అమ్మ, ఒక ఆడపిల్ల నిలబడ్డది, మీ అందరి ఆశీర్వాదం ఉండాలి.
సరే.
ఎప్పుడు మొగోళ్ళకే ఓటేద్దామా? ఈసారి అమ్మాయికి ఓటేసి.